nellore నగరంలోని స్థానిక ఫతేఖాన్పేట బ్రాంచ్ నారాయణ స్కూల్ నందు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాలు విజయ దుందుభి మోగించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు లావణ్య విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 600 మార్కులకు గాను భవ్యశ్రీ 597, అఖిలేశ్వరి 590, మనహ 589, ఆస్మిత 586, సాత్విక 585, షేక్ shinan 582, Pathan Dawood Khan 580, గ్రీష్మశ్రీ 580 మార్కులు సాధించి నారాయణ విద్యా సంస్థల పేరు ప్రఖ్యాతులకు విలువలు తీసుకొచ్చారని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మంచి మార్కులు సాధించడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి తమ కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా పాఠశాలలో 75 మంది విద్యార్థులకు 29 మంది 550 మార్కుల పైన సాధించారని, 51 మంది విద్యార్థులు 500 మార్కుల పైన సాధించారని, పాఠశాల యొక్క యావరేజ్ 513.5గా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా 10th incharge Moses, academic dean Yugandhar, ATM Ramanareddy తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ లావణ్య అనంతరం మాట్లాడారు.
పేట బ్రాంచ్ నారాయణ పాఠశాల యందు నిన్న ప్రచురించినటువంటి ఫలితాల్లో 597 మార్కులు మాకు వచ్చినందుకు గాను నిన్న ఆల్రెడీ పత్రికా సమీక్ష జరపడం జరిగింది. ఇవాళ దాంతోపాటుగా మిగతా విద్యార్థులు సాధించిన ఫలితాలను గురించి కూడా, అలాగే మా ఉపాధ్యాయుల్ని అందరికీ పరిచయం చేయాల్సిన అందుకు గాను సమీక్ష నిర్వహించడం జరిగింది. ఇందులో మాకు భవ్యశ్రీ 597, అఖిలైశ్వర్య 590, అలాగే మన్హా 589, 75 మంది విద్యార్థులు పరీక్ష రాస్తే, 10వ తరగతి పరీక్ష రాస్తే 550 పైగా 29 విద్యార్థులకు వచ్చిందండి అలాగే మార్కులు. అలాగే 51 మంది విద్యార్థులకి 500కు పైగా మార్కులు వచ్చాయి మా విద్యార్థులకి. పాఠశాల యావరేజ్ కూడా 513.5తో మేము నిల్చున్నాము. అలాగే పాస్ పర్సంటేజ్ కూడా 100% పాస్ పర్సంటేజ్ వచ్చింది. అలాగే 100కి 100 కూడా తెలుగు 2, హిందీ 1, మ్యాథ్స్ 4, సైన్స్ 3, సోషల్ 7 వందలు తెచ్చుకొని మా విద్యార్థులు ప్రతిభను కనపరిచారు. ఈ సందర్భంగా మా ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చాలా కష్టపడి సంవత్సరం అంతా కూడా పిల్లల్ని కనిపెట్టుకొని వాళ్ళని రాత్రింబవళ్ళు, ఈవెన్ తెల్లవారుజామున కూడా వేకప్ కాల్స్ దగ్గర నుంచి మెసేజెస్ కానీ, హాలిడేస్ వచ్చినప్పుడు కూడా వాళ్ళని చదువుతున్నారా లేదా అని కాల్స్ చేయడం కానీ, పేరెంట్స్తో కమ్యూనికేటెడ్గా ఉండి ఈ ఫలితాలను తీసుకొచ్చినందుకు అందరినీ అభినందిస్తున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా బాగా సపోర్ట్ చేశారు, వాళ్ళకి కూడా thanks చెప్పుకుంటున్నాము. మా అకాడమిక్ డీన్ సార్, అలాగే 10th incharge Moses సార్ని కూడా రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఫతేఖాన్పేట బ్రాంచ్లో 10th class విద్యార్థులు 10th class రిజల్ట్స్లో సత్తా చాటారు. ఇక్కడ మా విద్యార్థులు 75 మంది ఉంటే 75 మందిలో 51 మందికి 500+ వచ్చాయి. ఇంకా స్టేట్ 4th rank కూడా మా బ్రాంచ్ నుంచి వచ్చింది. ఆ స్టేట్ 4th rank Bhavyasri 597 marks వచ్చాయి. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క స్టేట్ 4th ర్యాంక్ని భవ్యశ్రీ సాధించి మా యొక్క ఫతేఖాన్పేట బ్రాంచ్ని శిఖరానికి ఎగురవేసింది. సో ఈ రిజల్ట్స్ చాలు అంటే ఇక్కడ టీచర్స్ ఎట్లాగున్నారు, టీచర్స్ ఎట్లాగా పిల్లలకి బోధిస్తున్నారు అని చెప్పడానికి మేము సాధించినటువంటి ఈ యొక్క రిజల్ట్సే సాక్షి. సో కాబట్టి ఫతేఖాన్పేట బ్రాంచ్లో ఉన్నటువంటి ఈ యొక్క పిల్లలు సాధించిన ఈ మార్క్స్ ద్వారా ఇక్కడ స్టడీ అనేది బాగుంది. సో కాబట్టి ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. సో కాబట్టి ఇక్కడ ఈ బ్రాంచ్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వచ్చి మా యొక్క స్కూల్ని చూచి ఇక్కడ ప్రతిదీ కూడా ఈ కిడ్స్, ఈ చామ్స్, హై స్కూల్ ప్రతి దాంట్లో కూడా మనకి స్టాఫ్ బాగున్నారు.
అన్ని విభాగాలు బాగున్నాయని చెప్పి
ఇక్కడ టీచింగ్ అయితే బాగా జరుగుతుంది. ప్రతి ఒక్క టీచర్ కూడా వెల్ ఎడ్యుకేటెడ్ స్టాఫ్ ఇక్కడ ఉన్నది. సో కాబట్టి టీచింగ్ పరంగా అయితే ప్రాబ్లం అయితే లేదు. టీచింగ్ పరంగా బెస్ట్ టీచింగ్ అయితే ఇక్కడ ఉంది. సో అదేవిధంగా స్టేట్ 4th rank 597, 590, 589 ఇలాగా చాలా మంచి మార్క్స్ అనేటివి ఈ సంవత్సరంలో ఫతేఖాన్పేట బ్రాంచ్ నుంచి వచ్చినాయి. సో ఈ యొక్క ఇంత మంచి ఘన విజయాన్ని సాధించడానికి కోఆర్డినేటర్ సారు హెల్ప్ చేశారు. అదేవిధంగా మా మేడము, ప్రిన్సిపల్ మేడము చాలా హెల్ప్ చేశారు. అదేవిధంగా ఏజిఎం సార్ హెల్ప్ చేశారు. అదేవిధంగా డీన్స్ ఉన్నారు, 10th incharges, teachers, subject teachers, AOs, వీళ్ళందరూ కూడా వీళ్ళందరి సహాయంతో మేము ఇంతటి గొప్ప విజయాన్ని కొట్టాము, సాధించగలిగాము. Thank you, thank you to everyone.
రిజల్ట్స్లో మా స్కూలు చరిత్ర క్రియేట్ చేసింది. మా స్కూల్ చరిత్ర క్రియేట్ చేసడంలో అందులో మా ప్రిన్సిపాల్ మేడం సపోర్ట్తో మా 10th class incharge Moses sir, మా తెలుగు సారు మన సుబ్రహ్మణ్యం సారు, హిందీ సారు మన హర్షిత్ సారు, మన English sir Guravaiah sir, maths Yugandhar Reddy sir, Himmat sir, Nirupama madam, physical science Nirupama Purnima madam, Hindi madam Nasreen madam, వాళ్ళ social sir Nayab sir, వాళ్ళ Chemistry madam కల్పనా మేడం గారు, వాళ్ళ మన టీచర్స్ యొక్క సంభవంతో మనం బాగా కష్టపడి వాళ్ళని రాత్రింబవళ్ళు చదివించి శ్రమించి వాళ్ళ పేరెంట్స్ యొక్క కృషితో కూడా మనము మంచి రిజల్ట్స్ సాధించగలిగాం.
Nirupama madam. Social Nayab chemistry. మా ఉపాధ్యాయులందరికీ, మా విద్యార్థులకి, రాబోయే 10వ తరగతి విద్యార్థులకి, ఇంకా అందరికీ కూడా ఆల్ the best. ఇంకా ఇంకా మనం మరిన్ని అద్భుతాలని సాధించాలి. ఈరోజు ఏదో మనం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము అని కాదు, ఇంకా చాలా బాధ్యతలు మన మీద ఉన్నాయి. ఆ విషయాన్ని అందరూ గుర్తుంచుకొని పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Aishwarya, నాకు 590 మార్క్స్ వచ్చాయి. నాకు సపోర్ట్ చేసిన టీచర్స్కి, principal ma'am, AD ma'am, Moses sir అందరికీ thank you. ఇంత మంచి అచీవ్మెంట్ నాకు రావడానికి వీళ్ళే కారణం. Thank you. Parents support లేనిదే ఇంత మంచి మార్క్స్ ఎవరికి రావు. పేరెంట్స్కి కూడా thanks.
నా పేరు మన్హా. నాకు 589 మార్క్స్ వచ్చాయి. దీనికి నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా పేరెంట్స్కి, మా టీచర్స్కి చాలా thanks. ఈ అచీవ్మెంట్కి వాళ్ళే కారణం. Thank you so much.
Bhavyasri, నాకు 597 మార్క్స్ వచ్చాయి. దీనికి చాలా హ్యాపీగా ఉంది. దీనికి కారణమైన టీచర్స్కి, పేరెంట్స్కి చాలా thanks. మా ఎస్పెషల్లీ ఏడీ సార్ యుగంధర్ సార్కి thank you. ఇంకా ప్రిన్సిపల్ మ్యామ్కి, 10th in charge Moses సార్కి, ఇంకా నాకు సపోర్ట్ చేసిన అందరు టీచర్స్కి thank you. చిన్నప్పటి నుంచి సపోర్ట్ చేసిన టీచర్స్కి కూడా thank you. దీనికి నాకు హ్యాపీగా ఉంది.